హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మెంతి పంట యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముందుగా ఖర్చులు చూసుకున్నట్లయితే ట్రాక్టర్తో దున్నించడానికి దాదాపు 1000 నుంచి 2000 వరకు ఖర్చు అవుతుంది. అలాగే 10 గుంటల్లో విత్తనాలు వేయడానికి దాదాపు ఒక 5000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అలాగే ఎరువులకు ఒక 5000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. మెంతి పంట అనేది 10 రోజుల పంట కాబట్టి మనం విత్తనాలు వేసుకునేటప్పుడు స్టెప్ బై స్టెప్ వేసుకోవాల్సి ఉంటుంది. విత్తనాలు వేసుకున్నప్పుడు ఆ విత్తనాలపై అరించు మట్టినన్నా ఆ విత్తనాలపై కప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే త్వరగా మొలకలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి. వాటర్ విషయానికి వచ్చినట్లయితే విత్తనాలు నాటినప్పుడు కంపల్సరీగా వాటర్ పట్టుకోవాలి. అలాగే పంట చేతికి వచ్చే సమయానికి దాదాపు 4 నుంచి 5 సార్లు వాటర్ పడితే చాలు. ఈ పంటకు మంచి సమయం వచ్చేసి చలికాలం, అంటే డిసెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఈ మెంతి పంటను వేసుకోవచ్చు. వ్యాధులు చూసుకున్నట్లయితే తెల్లదోమ మరియు ఆకు తినే పురుగులు ఈ మెంతి కూరకు పట్టే అవకాశం ఉంటుంది. దిగుబడి చూసుకున్నట్లయితే ఒక పదివేల కట్టల వరకు దిగుబడి తీసుకోవచ్చు.
10 గుంటలు కాబట్టి దాదాపు 1,00,000 కట్టల వరకు దిగుబడి తీసుకోవచ్చు. కట్ట రూపాయి వేసుకున్నా సరే దాదాపు 1,00,000 రూపాయల వరకు ఆదాయం ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.